తెలుగులో బిగ్ బాస్ రియాలిటీ షోకి ఎంత క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇక బిగ్ బాస్ వస్తోందంటే చాలు టీవీలకు అతుక్కుపోతారు అభిమానులు. బిగ్ బాస్ తెలుగు సీజన్ 8 గురించి ఇప్పుడు అంతా చర్చ. ఇక ఆడియన్స్ 2 నెలల ముందు నుంచే ఈ మూడ్లోకి వచ్చేస్తారు. కంటెస్టెంట్స్ ఎవరు రాబోతున్నారు, హోస్ట్గా ఈసారి కూడా కింగ్ నాగార్జునే వస్తారా లేదా మరొకరు వస్తారనే చర్చ. ఈసారి షో ఎలా ఉండబోతోంది, గేమ్ కాన్సెప్ట్ ఏంటి, అనేక సందేహాలు ఉన్నాయి బిగ్ బాస్ లవర్స్కి. సో ఇవే వారి మైండ్లో రన్ అవుతున్నాయి. జూలై 21న Nagarjuna Bigg Boss season 8 promo launch చేశారు. అక్కడి నుంచి మరింత పెరిగిపోయింది అందరికీ కూడా ఆతృత. సో తన అధికారిక ట్విట్టర్లో పోస్ట్ చేసిన తర్వాత మీకు అన్లిమిటెడ్ వినోదం పంచేందుకు తిరిగి వస్తున్నామని ఒక కామెంట్ కూడా ఇచ్చేశారు నాగార్జున. నాగార్జున పోస్ట్తో ఒక క్లారిటీ వచ్చింది. ఈసారి కూడా హోస్ట్గా నాగార్జున ఉండబోతున్నారు. వరుసగా 6వ సీజన్ని నాగార్జున తన సారథ్యంలో నడిపించబోతున్నారు. ఇక సెట్ ఏర్పాట్లు కూడా పూర్తవుతున్నాయి. బిగ్ బాస్ 8 లోగో చూసిన తర్వాత బిగ్ బాస్ రివ్యూయర్స్ అంచనాలు వేస్తూ ఉన్నారు. సీజన్ 8 డిజైన్ ఎలా ఉంటుందని మైండ్ బ్లోయింగ్ డీటెయిల్స్ కూడా చెప్తున్నారు. పద్మవ్యూహం కాన్సెప్ట్ అయితే ఈసారి తెర మీదకు వచ్చింది. సీజన్ 6 అంతగా ఆకట్టుకోలేదు. సీజన్ 7 కొత్తగా డిజైన్ చేసి సక్సెస్ అయ్యారు. ఉల్టా పుల్టా అంటూ ప్రేక్షకులకు కొత్త అనుభూతినిచ్చారు. గతంలో చూడని పవర్ అస్త్ర, ఫినాలే అస్త్ర వంటి కాన్సెప్ట్స్ ఈ సీజన్ 7లో మనం చూసాం. లాంచింగ్ ఎపిసోడ్ 2 నిర్వహించడం కూడా కొత్త టెక్నిక్. లాంచింగ్ ఎపిసోడ్ రోజు 14 మంది కంటెస్టెంట్స్ వచ్చారు. 5 వారాల తర్వాత మినీ లాంచ్ ఈవెంట్ నిర్వహించి మరో 5 మందిని పంపించారు. సో టీఆర్పీ పరంగా కూడా కలిసి వచ్చింది. ఈ క్రమంలో సీజన్ 7 మించి సీజన్ 8 చాలా విభిన్నంగా తీసుకురాబోతున్నారు. అనూహ్యంగా ఈసారి 2 హౌస్లు ఉంటాయట. ఒకటి మెయిన్ హౌస్, రెండోది లూప్ హౌస్. మెయిన్ హౌస్లోకి రావాలంటే కంటెస్టెంట్స్ చాలా కష్టపడాలి. గేమ్స్ ఆడి గేమ్స్ టాస్కుల్లో సత్తా చాటిన వారే మెయిన్ హౌస్లోకి వచ్చి బిగ్ బాస్ హౌస్లో తమ జర్నీ కన్ఫర్మ్ చేసుకుంటారు. అయితే Bigg Boss Telugu 8 contestants వీరే అంటూ ఒక న్యూస్ అయితే చక్కర్లు కొడుతోంది. సుమారు ఒక 30 మంది పేర్లు కూడా పెను వైరల్ అవుతున్నాయి. తాజాగా నటుడు రోహిత్ బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇస్తున్నారట. రోహిత్ పలు హిట్ చిత్రాల్లో నటించారు తెలుగు చిత్రసీమలో. ఇక 16 గర్ల్ ఫ్రెండ్, అలాగే సొంతం, జానకి వెడ్ శ్రీరామ్ వంటి హిట్ చిత్రాలు ఆయన ఖాతాలో ఉన్నాయి. చిరంజీవి సూపర్ హిట్ సినిమా శంకర్ దాదా ఎంబీబీఎస్లో కూడా చిరంజీవి ఫ్రంట్ రోల్లో నటించారు ఆయన. 2010 తర్వాత పూర్తిగా సిల్వర్ స్క్రీన్కి దూరమయ్యారు రోహిత్. ఇటీవల ఓ చిత్రం చేశారు. రోహిత్ బిగ్ బాస్ తెలుగు 8కి ఎంపికయ్యారనే వార్త అయితే వినిపిస్తోంది. నిజంగా ఆయన హౌస్లోకి వస్తే బాగుంటుందని ఆయన ఫ్యాన్స్ కూడా కోరుకుంటున్నారు.